AP01 న్యూస్కు స్వాగతం, సుస్వాగతం. AP01 న్యూస్ను షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఆ స్వాతంత్రము, ఈ సమానత్వము సాధించబడతాదని నమ్మినటువంటి గొప్ప వాది మన అందరి నేత చంద్రబాబు నాయుడు గారు. అందులో భాగంగానే మనందరికీ తెలుసు, విద్యార్థులు విద్యను అభ్యసించి ఇక్కడ ఉన్నటువంటి వేదిక మీద ఉన్నటువంటి మేమందరం కూడా చదువుకోవడం వల్లనే మీ ముందు నిలబడి మాట్లాడగలిగినటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరి ఆ విద్యను ఏ విధంగా ఈ వర్గాలకు చేర్చాలని విద్య, ఉద్యోగ, ఉపాధి రంగాల్లో ఈ జాతులు ముందుకు వచ్చినప్పుడు మాత్రమే ఈ సమాజం అభివృద్ధి చెందుతుందని ఆశించినాడు. మనందరికీ తెలుసు, ఆదరణ పథకాన్ని మొట్టమొదటిసారిగా ఈ రాష్ట్రంలో తీసుకొచ్చినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారిది. అప్పటి వరకు కేవలం దళితులకు మాత్రమే ప్రత్యేక చట్టాల ద్వారా ఈ రాష్ట్రంలో అభివృద్ధి, ఈ దేశంలో అభివృద్ధి జరుగుతూ ఉంది. బీసీలకు ఎక్కడ రాజ్యాంగం ద్వారా ప్రత్యేకమైన హక్కులు లేవు. కాబట్టి బీసీ ఫెడరేషన్ స్థాపించి విరివిగా రుణాలు అందజేసి ఈ జాతుల అభివృద్ధి కోసం కష్టపడి పనిచేసినటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. బీసీ సబ్ప్లాన్ నిధుల ద్వారా దాదాపుగా ఒక సంవత్సరం కాలంలో 3600 కోట్ల సబ్ప్లాన్ నిధులను ఏర్పాటు చేసి ఈ గ్రామాలలో అభివృద్ధి సాధించాలనేది చంద్రబాబు నాయుడు గారి యొక్క విజన్. అనేక కాలేజీలు స్థాపించాడు, రెసిడెన్షియల్ పాఠశాలలు నెలకొల్పాడు. వాటి ద్వారా విద్యా, ఉద్యోగ, ఉపాధి రంగాల్లో మెరుగైనటువంటి ఫలితాలు సాధించాలని కోరుకున్నాడు. మరి ఈ రోజు ఆ పథకాలు ఏమయ్యాయి? అందరికీ అమలవుతున్నటువంటి నవరత్న పథకాలే అమలవుతున్నాయే తప్ప బీసీలకు, మైనారిటీలకు కానీ దళితులకు కానీ ప్రత్యేకమైనటువంటి పథకాలు ఈ రాష్ట్రంలో లేవు. దాదాపుగా 37 బీసీలకు ఉన్నటువంటి పథకాలను జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చినాక రద్దు చేశాడు. నవరత్నాల్లో భాగంగానే మిగతా పథకాలు వస్తున్నాయి తప్ప ప్రత్యేకంగా ఎక్కడ కూడా బీసీలకు ప్రత్యేక పథకాలు అనేటివి లేవు. మరి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఈ పథకాలన్నీ రద్దు అయ్యాయి. మనందరూ కూడా భారతదేశంలోనే అతి తక్కువ వర్షపాతం కలిగిన జిల్లా, రెండవ జిల్లా అనంతపూర్ జిల్లా. మనందరూ కూడా వ్యవసాయం పైన ఆధారపడుతున్నటువంటి పరిస్థితులు మనందరికీ తెలుసు. వ్యవసాయం కానీ, వ్యవసాయ ఆధార పరిశ్రమలు కానీ, పనిముట్లు కానీ కూడా మొత్తం రద్దు చేశాడు. మీరందరికీ తెలిసే ఉంటుంది. ఈ 5 ఏళ్ల కాలంలో ఎక్కడైనా రైతులకు డ్రిప్ పరికరాలు ఇచ్చాడా? సబ్సిడీ ద్వారా వ్యవసాయ రుణాలు ఇచ్చాడా? లేకుంటే వ్యవసాయ పరికరాలు ఇచ్చాడా? ఇవన్నీ కూడా రద్దు చేసినాడు. ఏందయ్యా జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేసినటువంటి ఒక గొప్ప పథకం సంపూర్ణంగా ఈ రాష్ట్రంలో అమలు చేశాడంటే మద్యపాన చట్టం. ఒకే ఒక పథకం, జగనన్న తాగు ఊగు అనే ఒక పథకం ద్వారా.